Hello buddies, welcome back to my channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతోని మీ ముందుకు వచ్చేసాను అనమాట. అయితే మొన్న నేను ఆల్రెడీ స్వీట్ పొటాటోతో స్వీట్ చేసుకొని తినడం ఎలా అని నేను మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. అండ్ స్వీటే కాకుండా ఇలా కాల్చుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎంత బాగుంటాయి అంటే ఇంకా ఒకసారి మీరు ట్రై చేయండి అలా. ఒకసారి అలా అంటే అసలు యాక్చువల్గా ఇది బొగ్గుల మీద కాల్చుకొని తింటారు, కానీ ఇంకా ప్రజెంట్ మనకి బొగ్గులు అవి ఇవి ఎక్కడ దొరుకుతున్నాయండి, ఎక్కడ దొరకట్లేదు కదా. ఇంకా అలానే ఇన్స్టెంట్గా మేము గ్యాస్ మీదనే ఇలా కాల్చుకొని తింటున్నాం అనమాట. అలా మొత్తం కంప్లీట్గా స్టాండ్ ఏదైనా ఉంటే దాని మీద పెట్టేసుకొని అసలు కంప్లీట్గా అంటే లోపల మనకి ఉన్న పొటాటో అనేది మొత్తం బాయిల్ అయిపోవాలన్నమాట. మొత్తం బ్లాక్ కలర్లో అయిపోతుంది, ఏం భయపడొద్దు, ఏం కాదు, అలా ఉండాలి. ఆ తర్వాత మనం అట్లా నైఫ్ పెట్టి మనం ఉడికిందా లేదని తెలుసుకోవాలంటే అలా నైఫ్ పెట్టి చూసామనుకోండి, ఈజీగా నైఫ్ లోపలికి వెళ్ళిపోతే అది బాయిల్ అయిపోయినట్టు అనమాట. ఆ తర్వాత మనం తినడానికి రెడీగా ఉన్నట్టు. ఇంకా దీన్ని మా బుడ్డోడు, మా అక్క వాళ్ళ బాబు తిన్నాడు. అసలు వాడికి భలే ఇష్టం, ఎంత బాగా తిన్నాడో వాడైతే, అసలు ఆగట్లేదు, కాలుతుందని చెప్పినా వినకుండా తింటూనే ఉన్నాడు డైరెక్ట్ నోట్లో పెట్టుకొని. తిన్న తర్వాత అసలు డాన్స్ చేస్తున్నాడు వాడు. ఇంకా వాళ్ళ డాడీని పిలిచి మరీ డాడీ సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్తున్నాడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ పొటాటో అనేది హెల్దీ, ఫైబర్ ఫుడ్, ఏం కాదు, చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching my videos. Please like, share and subscribe.